నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
గత బీఆర్ఎస్ ప్రభుత్వ అనాలోచిత నిర్ణయం వల్లనే రెవెన్యూ వ్యవస్థ నిర్వీర్యమైందని తెలంగాణ వీఆర్ఓల జేఏసీ చైర్మన్ గోల్కొండ సతీష్ అన్నారు. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కుతంత్రాల వల్లనే వీఆర్ఓలు చిన్నాభిన్నమయ్యారని, రెవెన్యూ వ్యవస్థను పూర్తిగా గాడి తప్పిందన్నారు. హైదరాబాద్ అబిడ్స్లోని మీడియా ప్లస్ సెంటర్లో జరిగిన తెలంగాణ వీఆర్ఓల జేఏసీ రాష్ట్ర సదస్సులో ఆయన మాట్లాడారు.
నా పేరు Golconda Satish, Telangana village revenue officers joint action committee chairman. నాతో పాటు తెలంగాణలో అన్ని జిల్లాల ముఖ్య నాయకులు మరియు రాష్ట్ర జేఏసీ నాయకులు ఈరోజు Telangana village revenue officers joint action state కాన్ఫరెన్స్లో పాల్గొన్న అన్ని జిల్లాల ముఖ్య నాయకులు మరియు వారితో పాటు స్టేట్ జేఏసీ నాయకులు పాల్గొన్నారు. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో రద్దయినటువంటి వీఆర్ఓల సమస్యల గురించి ఈ యొక్క స్టేట్ కాన్ఫరెన్స్ను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ స్టేట్ కాన్ఫరెన్స్లో నూతనంగా ఏర్పడ్డవంటి ప్రజాప్రభుత్వం, ఆ ప్రజాప్రభుత్వాన్ని తీసుకొచ్చినటువంటి మహనీయులు, గొప్ప నాయకుడు మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా రెవెన్యూ శాఖ మంత్రివర్యులకు కూడా అలాంటి మంత్రి గారిని రెవెన్యూ శాఖకు కేటాయించడం కూడా మేము చాలా హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నాం. ఆనాడు గత ప్రభుత్వం మాజీ ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు గారు తీసుకున్న నిర్ణయం వలన, అనాలోచితమైన నిర్ణయం తీసుకోవడం వలన ఈరోజు రాష్ట్రంలో 5,485 మంది వీఆర్ఓల యొక్క భవిష్యత్తు 10 సంవత్సరాలు వెనుకకెళ్ళిందని చెప్పేసి నేను మీడియా ముఖంగా తెలియజేస్తా ఉన్నా. ఆనాడు అనాలోచితమైన విధానంతో, ఒక కుట్రపూరితమైన ఆలోచనతోటి ఈ వీఆర్ఓలను చిన్నాభిన్నం చేయాలని, ఈ రెవెన్యూ శాఖనే మొత్తం పేరు మార్చి రెవెన్యూ శాఖనే లేకుండా చేయాలని చెప్పేసి ఒక నిర్ణయం తీసుకున్న సందర్భంలో మేము ఆనాడే చెప్పినాం, మీరు తీసుకునే నిర్ణయం వలన ఈ రాష్ట్ర ప్రజానీకానికి, ప్రభుత్వానికి నష్టం చేకూరుతుంది. ఈ రాష్ట్రంలో అత్యంత విలువగల భూములున్నాయి. ఈ భూములన్నీ, ప్రభుత్వ భూములన్నీ అన్యాక్రాంతమయ్యే అవకాశాలు ఎక్కువ ఉన్నాయని చెప్పి కూడా మేము తెలియజేయడం జరిగింది. ఒకవేళ మీరు అలాంటి నిర్ణయం తీసుకుంటే ప్రత్యామ్నాయమైన వ్యవస్థ ఈ రాష్ట్రంలో రెవెన్యూ శాఖకు, గ్రామ రెవెన్యూకు శాఖకు అవసరమని కూడా గ్రామ లెవెల్లో అధికారిని నియమించాలని చెప్పేసి కూడా మేము వారికి చెప్పడం జరిగింది. కానీ ఆయన ఏకపక్ష ధోరణితో ఒక రకమైన ఆలోచన, కక్షపూరితమైన ఆలోచన, ఈ ఆలోచన వలనే ఈరోజు 5,500 మంది వీఆర్ఓల భవిష్యత్తు రోడ్డు పాలైంది. వీఆర్ఓలుగా విధులు నిర్వహించిన మేము ఈ రాష్ట్రంలో ప్రజలకు ఎంతో సేవ చేసినాం. విలువైన ప్రభుత్వ భూములను కాపాడగలిగినాం, ప్రభుత్వ ఆస్తులను కాపాడగలిగినాం. ప్రభుత్వం ఏ సంక్షేమ పథకాల్ని ప్రవేశపెట్టినా ప్రజలలోకి తీసుకెళ్లి సంపూర్ణ అమలుకు పాటుపడ్డాం మేము. ఇలాంటి పాటుపడ్డ వీఆర్ఓలను చెడు ఉద్దేశంతో రద్దు చేసి ఈరోజు ప్రభుత్వ భూములన్నీ కూడా అన్యాక్రాంతంకు కారకుడైనటువంటి మాజీ ముఖ్యమంత్రి. ఈ మాజీ ముఖ్యమంత్రి విధానాల వలన ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఖరీదైన ప్రభుత్వ భూములన్నీ కబ్జాదారుల చేతుల్లోకి వెళ్ళిపోయినాయి. మేము ఎన్నిసార్లు చెప్పాం, గత ప్రభుత్వంలో ఎంతోమంది మంత్రులను కలిశాం, ఉన్నత అధికారులను కలిసినాం, ముఖ్యమంత్రిని కూడా కలవడానికి ఎన్నిసార్లు ప్రయత్నం చేసినా ఆయన మా మాట వినకుండా ఆయన చేసే పని చేసి, మేము ఆనాడే అనుకున్నాం, ఇలాంటి ముఖ్యమంత్రి ఈ రాష్ట్రంకి ఉంటే ఎప్పటికైనా మనకు మంచి జరగదు, ఈ రాష్ట్రం అభివృద్ధి జరగదని చెప్పేసి గత మాజీ ముఖ్యమంత్రి గారు చేసిన విధానాలను మేము ఎండగట్టడంలో ప్రయత్నం చేసినాం. వారికి దానికి అనుగుణంగానే ప్రజలు ఇచ్చిన తీర్పు ప్రజానీకానికి తల ఉంచవలసిందే. ప్రజలు ఇచ్చిన తీర్పు ప్రజాప్రభుత్వాన్ని తీసుకురాగలిగిందని చెప్పేసి అందులో మేము భాగస్థులమైనని చెప్పేసి మేము తెలియజేస్తూ ఉన్నాం. ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం ప్రజాప్రభుత్వం. ఈ ప్రజాప్రభుత్వంలో మా గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఎంతో మనసున్న నాయకుడు, మా రెవెన్యూ శాఖ మంత్రివర్యులు ఎంతో గొప్ప నాయకుడు, బీద ప్రజల పట్ల ఉద్యోగుల సమస్యల పట్ల అహర్నిశలుగా ఆలోచించే మా నాయకుడు మా గౌరవ రెవెన్యూ శాఖ మంత్రి గారు. మేము గౌరవ ముఖ్యమంత్రి గారిని 4 సార్లు కలిసి అనేక అంశాల మీద మేము గ్రామ రెవెన్యూ వ్యవస్థ లేకపోవడం వల్ల ఎన్ని భూములు అన్యాక్రాంతమైనయో గౌరవ ముఖ్యమంత్రి గారికి మేము తెలియజేయడం జరిగింది. ఆ అన్యాక్రాంతమైన భూములన్నీ కూడా మళ్ళీ ప్రభుత్వంకు చేరవేయాలంటే గ్రామ లెవెల్లో ఒక రెవెన్యూ అధికారి ఉండాల్సిందని చెప్పేసి మేము గౌరవ ముఖ్యమంత్రి గారికి Telangana village revenue officers JAC పక్షాన తెలియజేయడం జరిగింది. ఆనాడు గౌరవ ముఖ్యమంత్రి గారు మమ్మల్ని కూర్చుండబెట్టుకొని, అంటే నన్ను కూర్చుండబెట్టుకొని అనేక అంశాలు చర్చ చేయడం జరిగింది. ఆ చర్చలో భాగంగానే ఇప్పుడు అన్నీ కూడా ఇప్పుడు బయట పెడుతున్నటువంటి అక్రమాలన్నీ కూడా అంతా కూడా మేము ఈఆర్ఓలు ఇచ్చిన రిపోర్ట్ అనే మీకు తెలియజేస్తున్నా. ఆ రిపోర్ట్ ఆధారంగానే ఈరోజు భూ కబ్జాలకు గురైనటువంటి విలువల గల ప్రభుత్వ ఆస్తులన్నీ కూడా ప్రభుత్వం బయట పెడుతుంది. మరి ఇంకా రాబోయే రోజులలో ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో ప్రజలు సుభిక్షంగా ఉండాలి. ఆ ప్రజలలో రెవెన్యూ ఉద్యోగులు కీలక పాత్ర పోషించి 6 గ్యారెంటీ పథకాలన్నీ కూడా ప్రజలలోకి తీసుకెళ్లి గడప గడప తిరిగి నిజమైన లబ్ధిదారులను ఎంపిక చేసి వారికి ఈ సంక్షేమ పథకాలను అందించడంలో గ్రామ రెవెన్యూ వ్యవస్థలో ఉన్నటువంటి రెవెన్యూ అధికారి వల్లనే ఇది సాధ్యపడుతుందని కూడా మేము ముఖ్యమంత్రి గారికి తెలియజేయడం జరిగింది. అన్ని విషయాలు విన్న తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారు మరి రెవెన్యూ శాఖ మంత్రి గారు స్పందించి, నిజమే, ఇది వాస్తవం, గ్రామ లెవెల్లో రెవెన్యూ అధికారి లేకపోవడం వలన విఆర్ఓలను రద్దు చేయడం వలన ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఎంతో నష్టపోయింది. ఈ రాష్ట్ర ప్రభుత్వంకు ఉన్నటువంటి విలువ గల ప్రభుత్వ ఆస్తులన్నీ అన్యాక్రాంతం అయిపోయినాయి. భూ కబ్జాదారుల దగ్గర ఉన్నాయని చెప్పేసి కూడా ఒక ఆలోచనకు వారు రావడం జరిగింది. దానికి అనుగుణంగానే ఒక గొప్ప నిర్ణయము ఇప్పుడున్న ప్రభుత్వము తీసుకోవడాన్ని మేము హర్షిస్తున్నాం. ఆ గొప్ప నిర్ణయం ఏమిటంటే గ్రామ రెవెన్యూ వ్యవస్థను మళ్ళీ మేము తీసుకొస్తాము, గ్రామ లెవెల్లో రెవెన్యూ అధికారి ఉండాల్సిందే అన్న ఒక అభిప్రాయాన్ని, ఒక నిర్ణయాన్ని యావత్తు రెవెన్యూ ఉద్యోగ సంఘాల తరపున, ఉద్యోగుల తరపున, ముఖ్యంగా విఆర్ఓల తరపున మేము హర్షం వ్యక్తం చేస్తా ఉన్నాం. గౌరవ మా రెవెన్యూ మంత్రి గారు రెవెన్యూ వ్యవస్థను మళ్ళీ తెస్తానని అనేక సభలలో తెలియజేయడము మాలో ఒక ధైర్యాన్ని నింపగలిగిరని చెప్పి మరి తెలియజేస్తున్నాం. రాబోయే రోజులలో ఈ రెవెన్యూ శాఖను బలోపేతం చేసి రెవెన్యూ శాఖలో ఉన్నట్టు ఉద్యోగులందరూ సమస్యలన్నీ కూడా పరిష్కరించే దిశగా రెవెన్యూ మంత్రి గారు చర్యలు తీసుకుంటున్నందుకు మేము వారికి కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాం. కొన్ని రోజులలోనే, కొద్ది సమయంలోనే గౌరవ రెవెన్యూ మంత్రి గారు విఆర్ఓలను పిలిపించి, ముఖ్య నాయకులను పిలిపించి వారితో చర్చ చేసి వారికి ఉన్న సమస్యలన్నీ కూడా పరిష్కరించి ఈ విఆర్ఓలను మళ్ళీ ఏ విధంగా ఈ రెవెన్యూ శాఖలో పెట్టాలనే ఆలోచన చేస్తున్నందుకు వారికి మేము కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాం. ఒకటే విషయం నేను తెలియదలుచుకున్నా, ప్రజలు ఈరోజు రెవెన్యూలో ఉండబడేటువంటి గ్రామ లెవెల్లో ఒక రెవెన్యూ అధికారిని కోరుకుంటున్నారు. ఇది నిజం. ప్రజల నుంచి వస్తున్నటువంటి కోరికలు, ఒత్తిడి కూడా. ప్రజలు ఈరోజు సంపూర్ణంగా గ్రామ లెవెల్లో ఒక రెవెన్యూ అధికారి ఉండడం వలన మాకు ఎంతో మేలు జరుగుతుంది. ఏ సమస్య ఉన్నా మాకు గ్రామ లెవెల్లోనే పరిష్కరింపబడుతుంది. మేము ఈ కలెక్టర్ ఆఫీసుల చుట్టూ, ఈ సిసిఎల్ఏ ఆఫీసుల చుట్టూ తిరగలేకపోతున్నామని చెప్పేసి ఈరోజు రైతులు రోడ్ల మీదకి వచ్చి చెప్పిన దాఖలాలు ఉన్నాయి. కాబట్టి ప్రభుత్వం కూడా ప్రజల యొక్క ఆలోచనని పరిగణనలోకి తీసుకొని ప్రభుత్వం నష్టపోయినటువంటి విలువైన భూములను దృష్టిలో పెట్టుకొని, విఆర్ఓల యొక్క సమస్యలను దృష్టిలో పెట్టుకొని, విఆర్ఓలు పడుతున్న కష్టాలను కూడా దృష్టిలో పెట్టుకొని ఈరోజు మళ్ళీ గ్రామ రెవెన్యూ వ్యవస్థను తీసుకురావడం జరుగుతుందని చెప్పేసి నిర్ణయం తీసుకుంటున్నామని చెప్పి కూడా మేము హర్షిస్తూ ఉన్నాం. ఇక రాబోయే రోజులలో ఏ సమస్య ఉన్నా, ఎంతటి సమస్య ఉన్నా రాష్ట్రంలో మా యొక్క విఆర్ఓలకు మేము పిలిపిస్తున్నాం. ఏదైతే మన హక్కులు కోల్పోయినామో, ప్రమోషన్ కావచ్చు, సీనియారిటీ కావచ్చు, కామన్ సీనియారిటీ కావచ్చు, అనేక రకాల సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యలన్నీ కూడా గౌరవ రెవెన్యూ మినిస్టర్ గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. మేము ప్రభుత్వానికి ఒకటే రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. మేము ఎన్నో సంవత్సరాల నుంచి ఈ రెవెన్యూ శాఖలో పనిచేస్తూ అపారమైన అనుభవంతో మాకున్న ఓపికతోటి ప్రజలకు ఎంతో సేవ చేసినాం కాబట్టి మళ్ళీ మమ్ములను మరో పేరుతో సరి సమానమైన హోదా అర్హులైనందు అందరికీ కూడా రెవెన్యూ ఇన్స్పెక్టర్గా పదోన్నతి కల్పించి మరి అనేక 18 సంవత్సరాలు 16 సంవత్సరాల నుంచి ఒకే క్యాడర్లో పనిచేస్తున్నటువంటి వీఆర్ఓలందరికీ కూడా సీనియర్ అసిస్టెంట్ ఆర్ఐలుగా అప్గ్రేడ్ చేసి గ్రామ లెవెల్లో మా యొక్క సర్వీసును తీసుకుంటారని చెప్పేసి నేను ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నా. మరొక ముఖ్య విషయం, ఈ రాష్ట్రంలో విధులు నిర్వహిస్తూ మాతో పనిచేస్తూ 178 మంది వీఆర్ఓలు చనిపోతే వారి కుటుంబాలకు కారుణ్య నియామకం గత ప్రభుత్వం ఇవ్వనందున ఈ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తే గౌరవ ముఖ్యమంత్రి గారు రెవెన్యూ శాఖ మంత్రి గారికి ఫోన్లో మాట్లాడి ఈ సమస్యను పరిష్కరించమని చెప్పగానే మరి 178 మంది వీఆర్ఓల కుటుంబాలకు కారుణ్య నియామక ఫైల్ను అప్రూవల్ చేసి మరి ఇతర శాఖలకు పంపిస్తామంటే మేము ఆ రోజు రిక్వెస్ట్ చేసినాం. వారు రెవెన్యూ శాఖలో అనేకమైన సేవలు చేసి వాళ్ళు మరణించినారు. మరి వారి వారసులకు రెవెన్యూ శాఖలోనే ఉద్యోగం ఇస్తే చనిపోయినటువంటి వారికి ఆత్మ శాంతి చేకూరుతనగానే వారి యొక్క మంచి అనుకూలమైన మనసుతో స్పందించి 178 మందిని రెవెన్యూ శాఖలోనే కొనసాగే విధంగా నేను ఉత్తర్వులు జారీ చేస్తానని చెప్పేసి రెవెన్యూ శాఖ మంత్రి వర్గాలు చెప్పడము చాలా సంతోషకరమని తెలియజేస్తుంది.